హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి. సో
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోనే మన లక్ష్మి శ్రీనివాస traders అండి. షాప్ నెంబర్ 139, 140 అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర కలెక్షన్స్ ఏంటంటే మనం ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటాం. మంచి రెగ్యులర్ వేర్ ఉంటాయి, డైలీ వేర్ ఉంటాయి, డిజైనర్ వేర్ ఉంటాయి, పట్టు సారీ కలెక్షన్ ఉంటుంది. అట్లాగే రెడీ టు వేర్ కలెక్షన్ కూడా మంచి ఆఫర్ సారీ కలెక్షన్స్ కూడా ఉంటాయి. చూస్తున్నా కదా, ట్రెండింగ్ మనకి plain georgette saree collection, green ఇవి కూడా అయితే ఉన్నాయండి. With dola fancy georgette jute collection, fancy sarees, ఇలా ఒకటని కాదు చాలా చీరలు అయితే వస్తాయి అన్నమాట. సో వచ్చేసరికి మనకి లేడీస్ ఇన్నోవా కలెక్షన్ ఉంటుంది. అట్లాగే ఇవన్నీ కూడా ఏంటంటే మనకి పట్టులో ఫ్యాన్సీ పట్టు వస్తాయి, నార్మల్ పట్టు ఉంటాయి, రెగ్యులర్ వేర్ సారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ సారీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ కలెక్షన్ సారీస్ కూడా అయితే తెప్పించేశారు. నెక్స్ట్ అప్లోడ్స్లో తప్పకుండా ఈ కలెక్షన్స్ కూడా అయితే షేర్ చేసిస్తానండి. సో ఇలా చూసుకుంటూ వెళ్తే మనకు మొత్తం కూడా రెగ్యులర్ వేర్ చీరలు అనమాట. బాక్స్ కలెక్షన్ ఉంటాయి, వెడ్డింగ్ స్పెషల్ ఉంటాయి, పెట్టుబడి నుంచి పెళ్లి పట్టు చీరల వరకు. సో ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందండి. That with offer ప్రైసెస్కి అయితే ఇచ్చేస్తారు. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా అయితే స్కిప్ అవుట్ చేయొద్దు. మంచి ఆఫర్ పట్టు సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు కలెక్షన్ ఏంటండి?
పట్టు శారీస్, 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీ.
ఓకే
5,000 రూపాయలు విలువ గల చీరలు offer rate only 1299, free shipping.
Okay, so 1299 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు. సో హ్యాపీగా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరు ఎక్కడైతే స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. సో మంచి మంచి శ్రావణ మాసం స్పెషల్ పట్టు సారీస్ అన్నమాట ఇవన్నీ.
Only ఇది 1 వీక్ వరకే ఉంటుంది. స్టాక్ కూడా లేదు, లిమిటెడ్ స్టాక్, కొద్దిగా స్టాక్ ఉంటుంది అంతే వస్తుంది.
ఓకే, సో 1 week offer sale అండి. 1299 ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తున్నారు. సో భలే ఉన్నాయి శ్రావణ లక్ష్మిల కోసం. సో మంచి పట్టు సారీస్ అన్నమాట. అండ్ కలర్స్ కూడా మనకి చూడండి ఒక్కసారి. సో మంచి బేబీ పింక్ కలర్ అయితే వస్తుంది చీర అనేది. And with two side borders, పైన వచ్చేసరికి సింపుల్ బార్డర్ వస్తుంది. సో కిందన వచ్చేసరికి డబల్ బార్డర్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు వస్తుంది. అండ్ దీని బ్లౌజ్, సో బ్లౌజ్ అయితే మనకి plain concept. Next one more అండి. సో డిజైన్ వైజ్ అయితే వన్ బై వన్ చూసేద్దాము. పళ్ళు పాటు, blouse. Okay, so plain blouse వస్తుంది. చక్కగా డిజైన్ కాన్సెప్ట్ పళ్ళు ఉంది. సిల్వర్, ఇదంతా కూడా మనకి silver.
full sorry Silver
okay, silver concept. ఏదైనా 1299. కానీ ఇదైతే ఆఫర్ 1 వీక్ మాత్రమేనండి ఆఫర్ అయితే ఇస్తున్నారు.
స్టాక్ ఉన్నంత వరకే, వన్ డేలో అయిపోయినా కూడా
ఓకే, ఓకే, సో చూస్తున్నారు కదా, చక్కగా దగ్గర ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. సండే కూడా షాప్ అయితే ఓపెన్ చేసి ఉంటుంది మన లక్ష్మి శ్రీనివాస traders వాళ్ళది. కాపర్ ప్లస్ సిల్వర్ కాన్సెప్ట్ వచ్చింది. ఇదైతే చూడండి ఓవరాల్గా భలే ఉంది.
Blouse
ఓకే, బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్. అసలు బార్డర్ అది కూడా చక్కగా మనకి డబల్ బార్డర్ అయితే ఇస్తున్నారు. మంచిగా పికాక్ సారీదేమో ఇలా వస్తుంది, పికాక్ బార్డరు, క్రీపర్ ప్లెయిన్ వస్తుంది. అండ్ ఇక్కడ పళ్ళు పాటు దగ్గరికి వచ్చేసరికి మనకి డిజైన్ అయితే ఇలా ఫ్లోట్ అవుతుంది. 2 స్టెప్స్ బార్డర్ కూడా పళ్ళుకి ఏ డిజైన్ అదే డిజైన్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి కాపర్ బార్డర్ అనమాట. So next one more. Okay, ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్ డిజైన్ అయితే ఇచ్చారు.
silver gold zari.
Okay, silver gold, ఇది పళ్ళు పాటు.
ఇవి మనమే అమ్మాము 5000.
ఓకే, బాగుంది, చాలా హెవీ బార్డర్ అండి, మంచిగా అయితే ఉంది, చాలా బాగుంది. సో చూసుకోవచ్చు, ఇది పళ్ళు పాట అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఫుల్ ఆఫ్ కాపర్ స్టైల్ అండి, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బాగుంది, థిక్ హనీ కలర్లోను. సో ఏదైనా 1299 మాత్రమే with AP Telangana free shipping. అది కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి, లిమిటెడ్ కలెక్షన్ అయితే ఉంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి, ఇది భలే ఉంది కదా. సో కలనేత షేడ్ అయితే వస్తుంది. సో మంచి లైట్ కలర్ బ్యాక్గ్రౌండ్ షేడ్ అయితే వస్తుంది విత్ సారీ మొత్తం కూడా creeper pattern and blouse full contrast అండి.
హలో,
ఇది బ్లౌజా? సో ఇది
నేను ఇక్కడ వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్నా.
అసలు చూడండి భలే హెవీగా ఉందండి. ఇదిగో అసలు ఇదేమో పళ్ళు పాటు వస్తుంది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్,
ఓకే,
జాకెట్
శారీ.
చాలా బాగుంది చూడండి, ఎంత హెవీగా అయితే ఉందో అసలు, చాలా బాగుందన్నమాట.
ముక్కలు బట్టలు వచ్చేస్తున్నా. జాకెట్
ఫుల్ మనకి మంచి శ్రావణ మాసం స్పెషల్ సారీ కలెక్షన్ అండి. 1299 విత్ 1 డే ఆఫర్తో అయితే ఇచ్చేస్తున్నారు. సో హ్యాపీగా ఎవరైతే స్కిప్ అవుట్ చేసుకోవద్దు. మంచి designer concept, that with light వెయిట్లో అయితే వస్తుంది, హెవీ వెయిట్ కూడా లేదు, ఈజీ టు క్యారీ అండి. నెక్స్ట్ వన్ మోర్ అండి, ఇది కూడా చూడొచ్చు, చక్కగా మనకి కాపర్ స్టైల్ వస్తుంది, సిల్వర్ బాగుంది, కలనైతే షేడ్ వస్తుందండి ఇది.
కాపరు సిల్వర్. పళ్ళు
ఇదిగో
పళ్ళు
చూడండి ఎంత హెవీ ఉందో, బాగుంది. ఓకే, చాలా హెవీగా అయితే ఉన్నాయి సారీస్ అయితే నిజంగా. అండ్ రేట్ కూడా మంచి ఛాలెంజింగ్ ప్రైస్ అండి. సో ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోవద్దు, ఈ ప్రైస్ మళ్ళీ రాదు. సో వచ్చినప్పుడు మాత్రమే మనం యూజ్ చేసుకోవాలన్నమాట, ఇంత తక్కువ price. So next one more, చక్కగా కలర్ చార్ట్ 1 by 1 అయితే చూసేసండి. వావ్, చాలా బాగుంది.
ఏమండి, ఒకళ్ళు వచ్చి ఇది తీసేయాలి.
ఓకే, సో చూడండి,
ఈ రెండు.
సో భలే బ్రైట్గా అయితే ఉందండి నిజంగా. ఇది ఓవరాల్ సారీ. ఓకే, ఇది సారీ డిజైన్.
ఓన్లీ 1299.
మంచి ఫ్యాన్సీ కలర్లో కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ మోర్ అండి, భలే ఉంది.
ఇది కాపర్ మీద సిల్వర్ మీనాకారి.
ఓకే.
ఇది పళ్ళు, బ్లౌజ్.
ఓకే, చాలా ట్రెండీగా ఉంది, చూస్తున్నారు కదా. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇదంతా కూడా మనకి పళ్ళు పాట అండి. ఇది వచ్చేసరికి మనకి బార్డర్ కూడా కాపర్ స్టైల్ విత్ సిల్వర్ లోని అంత పికాక్ డిజైన్ విత్ మీనాకరీ, అంటే కాపర్ ప్లస్ సిల్వర్ అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి ఓవరాల్ సారీ అన్నమాట. బాగుంది కదా, అంటే చాలా డిఫరెంట్ గా అయితే ఉంది కలర్.
కనకాంబరం కలర్.
ఓకే, కనకాంబరం కలర్ బాగుంది. ఇంకో కలర్స్ కూడా మనకి ఎగ్జాక్ట్ గా అయితే వస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే వచ్చేసాయండి. సో ఎంప్లాయీస్ కి వాళ్ళకి సండే ఎలాగా హాలిడే కదా, చక్కగా సండే అయినా షాప్ ఓపెన్ ఉంటుంది. సండే కూడా షాప్ అయితే విజిట్ చేయొచ్చండి. Vaishnavi complex B block shop number 139, 140 అయితే వస్తుంది. చక్కగా కొరియర్ కూడా చేసేస్తారు. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. సో డైరెక్ట్గా విజిట్ చేసిన వాళ్ళు అయితే మీరు చూసి ఎన్ని చీరలైనా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. ఈ కలెక్షనే కాదు, చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ అండి, చక్కగా cross lines concept.
White cream colour మీద ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే.
మస్టర్డ్ ఎల్లో కల్నాక్స్ ఎల్లో శారీ.
ఓకే, ఇదంతా సారీ వస్తుంది. చాలా డిఫరెంట్ విత్ హెవీ బార్డర్. మనకి 18 ఇంచెస్ బార్డర్ అండి, చూసుకోవచ్చు. చక్కగా 18 ఇంచులు పెద్ద బార్డర్ అయితే వస్తుంది చీర మొత్తం కూడా మీకు. నెక్స్ట్ చూడండి, చిల్కా ప్యారెట్ గ్రీన్ కలర్. ఇదిగో ఇదేమో పళ్ళు వస్తుంది. ఓకే.
పళ్ళు, బ్లౌజు,
ఓకే,
శారీ మొత్తం డిజైన్.
ఒక్కసారి ఇదిగో సారీ అంతా ఇట్లా డ్రాప్స్ డిజైన్ వస్తుంది. ఓకే, సో ఓవరాల్గా ఇలా వస్తుంది. అండ్ దీనికి పళ్ళు, ఇది ఓవరాల్ సారీ అన్నమాట.
ఇది శారీ.
ఓకే, భలే ఉంది కదా, చక్కగా ఫుల్ ఆఫ్ మనకి పికాక్స్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ వన్ బై వన్ అయితే చూసేద్దామండి.
లైట్ బయట కలర్.
ఓకే, లెవెండర్ విత్ సిల్వర్ భలే ఉంది. పళ్ళు part,
blouse.
Blouse. Okay, so ఏదైనా 1299 రూపీస్ మాత్రమే పడుతుందండి. చక్కగా అంటే మనకి అంత హెవీ వెయిట్ అయితే లేదు సారీ అనేది. ఓవరాల్గా కూడా మనకి మోర్ దెన్ 300 గ్రామ్స్ ఉంటుందా, అంతేనా? 200 to 300 grams weight అయితే వస్తుంది.
ఇది పట్టు చీర మినిమం 500 గ్రాములు వెయిట్ ఉంటుంది. 400 గ్రాములు పైన వస్తుంది.
అంతలా అదే 300 to 400 to 500 grams అయితే ఉంటుందండి, అంతకు మించి అయితే ఉండదు వెయిట్ అనేది. సో ఫుల్ గోల్డ్ అన్నమాట, మంచి ఎల్లో విత్ గోల్డ్ పళ్ళు పాటు ఇది.
పళ్ళు, blouse.
Okay, and overall sari. Okay, so overall sari ఏమో ఎల్లోలో అయితే వస్తుంది. ప్రతివి కూడా మంచి హెవీ బార్డర్స్ అండి. ఓకే, అదిగో.
గ్రీన్, పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే. సో చాలా బాగున్నాయండి. విత్ హెవీ బార్డర్స్ కూడా వస్తున్నాయి. సో మంచి కంఫర్టబుల్ సారీస్ అనమాట. ఈవెన్ రేట్ కూడా అంతే తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసాయండి. సో స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి, లిమిటెడ్ కలెక్షన్ అయితే ఉంది. ఓన్లీ 1 week offer sale అనమాట ఈ పట్టు సారీస్ వరకు అయితే మనకి. సో 1 by 1 అయితే డిజైన్స్ వేస్తున్నారు. హ్యాపీగా అయితే చూడండి. పిక్స్ అయితే దయచేసి అడగద్దు, మీరు వీడియో కాల్ చేసినా కూడా కలెక్షన్ అయితే చూపిస్తారు, నో ప్రాబ్లం అండి. మీరు ఏదైతే బుక్ చేసుకుంటారో అది మీకు వీడియో చూపించి వేస్తారు. పళ్ళు పాట, బ్లౌజ్. ఓకే, ఇది ఇంకా పెద్ద బార్డర్ వచ్చింది చూడండి. అప్ టు మనకి నీ లెంత్, నీ స్టెప్ వరకు వచ్చినట్టు వచ్చిందండి బార్డర్.
22 inches border.
22 inches, అదే చాలా పెద్ద బార్డర్ ఉంది ఇదిగో. కానీ మీకు ప్రైస్ అయితే ఓవరాల్గా మనకి సేమ్ ప్రైస్గా ఇచ్చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయి, చక్కగా అయితే చూసేసేయండి. సో మంచి ఆఫర్ కలెక్షన్ సారీస్ అనమాట పట్టులోని మనకి same pattern with different colour. Okay,
పళ్ళు, బ్లౌజ్.
blouse. Okay, and ఇదిగో కలనేత షేడ్లో సారీ వస్తుంది, బాగుంది.
ఈ వారం వరకే ఉంటుంది ఆఫర్.
సో ఏదైనా మనకి 1299 రూపీస్ మాత్రమే పడుతుందండి.
మీకు షోరూంలో 2000,
సో చూసుకోవచ్చు.
4000 ఏ షోరూంలో అయినా కూడా.
సో మంచి ఆఫర్ ప్రైజెస్ అనమాట. అదిగో మళ్ళీ లెహరియా స్టైల్ వచ్చింది ఇక్కడ పళ్ళుకి, లైట్ క్రీమ్ వైట్ మిక్స్లోనే విత్ కాపర్ స్టైల్ బార్డర్ అయితే వస్తుంది.
పళ్ళు, Blouse,
okay, next one more అండి, ఎల్లో కలర్లోనే విత్ డిఫరెంట్ డిజైన్. చూడండి ఎగ్జాక్ట్గా మనకి డిజైన్స్ అవి కూడా మారుతూ ఉన్నాయి. ఇది పళ్ళు పాట, చీర డిజైన్ మొత్తం కూడా creeper style with 22 inches, 22 inches border అయితే వస్తుంది. సో మ్యాక్స్ మనకి 400 to 500 grams weight అండి, ఇంకా దానికి మించి అయితే దాటదు వెయిట్ అనేది. అండ్ రేట్ కూడా మీకు సేమ్ రేట్, అది కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. బ్లౌజ్.
శారీ.
ఓకే, ఇది ఇలా వస్తుంది అన్నమాట. సో మీరు ఇట్లా ఎగ్జాక్ట్ పిక్ తీసుకుంటే మీకు కొరియర్ కూడా చేస్తారు. చూసుకోవచ్చు 1 by 1 design wise కూడా మీకు.
నంబర్ ఆఫ్ ఉన్నాయండి saris.
ఓకే, సో ఇట్లా చూసుకుంటూ వెళ్తే మనకి చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. హ్యాపీగా షాప్ విజిట్ కూడా ఉంది కాబట్టి మీరు షాప్కి కూడా వచ్చేసేయండి, నో ప్రాబ్లమ్. ఇంకా చాలా కలెక్షన్ అయితే చూసుకోవచ్చు మీరు.
Colours number of
okay, చక్కగా మంచి మంచి కలర్స్ విత్ డిఫరెంట్ బార్డర్స్ అండి, చూడండి అదిగో. ఓకే, సో చాలా కలెక్షన్ అయితే ఉంది మనకి. ఇదిగో 1 by 1 అయితే వేస్తున్నారు.
చూసుకోవచ్చు మనకి మీనాకరీ కాన్సెప్ట్లో కానీ డబల్ అదిగో. ఓకే, సో చాలా బాగున్నాయి అన్నమాట ఇవి అయితే మనకి. ఇది కూడా ఫుల్ ఆఫ్ మనకి పికాక్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వన్ మోర్, ఇంకా ఇట్లా మనకి చాలా కలెక్షన్ అండి. ఇదిగో చూసుకోవచ్చు విత్ హెవీ బార్డర్స్ మనకి 16 ఇంచెస్ ఉంది, 18 ఉంది, సో 22 ఇంచెస్ బార్డర్. ఇలా మనకి చాలా డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయి. విత్ కల్నేత షేడ్లో వస్తున్నాయి. చూసుకోండి ఎల్లోలో కూడా. సో మంచి yellow, golden yellow with pink colour peacock gold design అయితే హైలైట్ చేశారు. అట్లాగే ప్లెయిన్ gold zari border కూడా అయితే ఇస్తున్నారు. అండ్ ఇట్లా చాలా కలెక్షన్ అనమాట. వన్ బై వన్ అయితే మీరు చూసుకోవచ్చు కలర్స్ వైజ్. ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఏదైనా సరే మీకు 1299 అయితే పడుతుంది. That AP Telangana మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. అలాగే డైరెక్ట్ షాప్ విజిట్ చేసినా కూడా హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. చూడండి ఎంత హెవీ ఉందో సారీ అయితే మనకి, బట్ సేమ్ ప్రైస్ ఇంకా మొత్తం కూడా. సో ఉన్న కలెక్షన్ అయితే ఇక్కడ వేసేసారండి 1299. సో వన్ వీక్ అని చెప్పారు కానీ తక్కువ ప్రైస్ ఉంది కాబట్టి మ్యాక్స్ చాలా తొందరగా అయితే సేల్ అవుతాయి. సో కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి.
చూసిన తర్వాత 1300 పెట్టారు.
సో ఈ కలెక్షన్ అంతా చూసేసుకోండి. ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేసేయండి.
ఇది 1300 పెట్టారు చీర. షోరూంలో ఎక్కడైనా పోండి, ఏ షోరూమ్ 2000.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.